7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ సమావేశం కావడం ముఖ్య ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద ఏం జరుగుతా ఉందో అర్థం కావడం లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 8 మాసాలు పూర్తి కావస్తుంది. డే 1 నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో, మొద్దు నిద్రపోతుందో, లేకుంటే మేము సీఎం కుర్చీలో, డిప్యూటీ సీఎం కుర్చీలో కూర్చున్నాం, ఇంకా మాకేం అవసరం అనని ప్రజల్ని గాలికి వదిలేసినారో, ముఖ్యంగా మహిళల మాన ప్రాణాలను గాలికి వదిలేసినారో అని అందరికీ ఆందోళనకరంగా ఉంది. నిజంగానే ఆంధ్రప్రదేశ్ లో మహిళలందరూ ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా మన సెంట్రల్ యూనివర్సిటీ అంటే కేంద్రీయ విద్యాలయం, అక్కడ ఎంతో మంది మేధావులను ప్రసవించే దేవాలయం. అటువంటి చోటనే మహిళలకు రక్షణ లేకపోతే ఇంకెక్కడ మహిళలకు రక్షణ దొరుకుతుంది? ఒక లేడీస్ హాస్టల్లోకి అగంతకులు అర్ధరాత్రి వెళ్లి బాత్రూంలో తొంగి చూస్తున్నారంటే ఏం చేస్తాంది రాష్ట్ర ప్రభుత్వం, ఏం చేస్తాంది కేంద్ర ప్రభుత్వం? అమ్మా అనిత గారు ఎన్నో మాట్లాడతారే, ఏం చేస్తున్నారు మీరు? ఏం జరుగుతా ఉంది? మీకు చేత కాకుంటే రాజీనామా చేసి వెళ్ళిపో. ఇంకా లేరా? ఎవరు లేరా తెలుగుదేశం పార్టీలో? ఎంతసేపు జగనన్నను తిట్టిన వాళ్లకు తిడుతూ ఉంటే నాకు హోమ్ మినిస్టర్ ఇస్తారనుకున్నారా ఏంటి మీరు? ప్రతిరోజు దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు ఇదే అదనుగా సాగుతా ఉంది. కానీ ఎక్కడైనా కానీ మీరు ఎక్కడైనా ఒక చోట ఖండిస్తున్నారా? ఒక చోట మాట్లాడుతున్నారా? రండి, ఏం జరిగిందో మమ్మల్ని యూనివర్సిటీలోకి రానియరు. మీరన్నా వచ్చి తెలుసుకొని ప్రజలకు విషయం తెలియజేయాలి కదా, ఏం జరుగుతుంది లోపల విషయం. అంతమంది అమ్మాయిలు అర్ధరాత్రి 2 గంటల కాడ బయటకు వచ్చి we want justice అని నినాదం చేస్తున్నారంటే ఎటు పోయింది రాష్ట్రం, ఎటు పోయింది ప్రభుత్వం, ఏమైపోతుంది? మహిళల మీద ఏం దాడులు చేస్తున్నారు, ఏమవుతుంది, ఏం అర్థం కాకుండా ఉంది.
ఎంతసేపు ఏదన్నా అదే అనిత గారిని ఎవరైనా ఏదన్నా ప్రశ్నిస్తే చట్టం తన పని తను చేసుకోబోతుంది అని చక్కగా చెప్తావు. ఇప్పుడు మీ చట్టం ఏం చేస్తుంది? ఈ రోజు చూస్తే ఈ యూనివర్సిటీలో అంత రగడ జరుగుతోంది ఆడపిల్లల మీద. ఇది మూడవసారి, సెంట్రల్ యూనివర్సిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి మూడవసారి. పోలీసులు ఏం చర్యలు తీసుకున్నారు? పోలీసులకు మీరు ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు? ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయమని చెప్తున్నారా? మహిళలను గాలికి వదిలేశారా? రాష్ట్రంలో ఉండే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే మహిళల మాన ధన ప్రాణాలన్నింటినీ గాలికి వదిలేసి మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలో ఉండి ఈ యాక్టివ్ గా ఎవరు పనిచేస్తున్నారు, ఎంతసేపు వాళ్ళ మీద దాడులు చేయించడము, కేసులు పెట్టించడము ఇవి చేస్తున్నారు. కానీ ప్రజాపాలన ఎక్కడ మీరు చేస్తున్నారు? ఎంతసేపు ప్రజా వ్యతిరేక పాలన 8 నెలల నుంచి కొనసాగుతుంది కానీ ప్రజా రంజక పాలనే లేదు ఈ కూటమి ప్రభుత్వంలో. అదేవిధంగా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ పెట్టారు, దిశ చట్టాన్ని తీసుకొచ్చారు. ఒక్కసారి ఫోన్ తీసుకొని మనం ఒకవేళ పలకలేని స్థితిలో 3 సార్లు ఫోన్ ఇట్లా షేక్ చేస్తేనే దిశ అనే ఆ నెంబర్కి వెళ్ళి మనం ఎక్కడున్నామో మన లొకేషన్ ట్రేస్ చేసి వెంటనే పోలీసులు అందుబాటులోకి వచ్చేవాళ్ళు. ఆ దిశ యాక్ట్ ని తీసుకెళ్లి ఎడన మూల పడేస్తారు, ఫాస్ట్ ట్రాక్ కోర్టు తీసేస్తారు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? 8 నెలల్లో జరిగిన డే 1 నుంచి జరిగిన దాడులకు కానీ, అత్యాచారాలకు కానీ, హత్యలకు కానీ మీరు ఏం సమాధానం చెప్తున్నారు? మీరు ఏం న్యాయం చేశారు? ఏం సత్వర న్యాయం చేశారు? ఎక్కడ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఏం జరుగుతుంది? పోలీస్ స్టేషన్కి వెళ్తే భార్యాభర్తలు కూడా పంచాయతీ చేస్తున్నారు పోలీస్ వాళ్ళు. ఎంతసేపు పచ్చ చొక్కాలు వేయించి నీళ్ల కాడ మీ చుట్టూ తిప్పుకుంటున్నారు తప్పితే ఎక్కడ మహిళలకు న్యాయం చేస్తున్నారు? ఎక్కడ మీ ప్రభుత్వంలో ఎక్కడైనా ఒక్క మహిళ మాకు న్యాయం జరిగిందని ముందుకు వచ్చి చెప్తుందా?